ఒక అందమైన అడవిలో ఒక చిన్న కుక్కపిల్ల ఉంది. ఆ కుక్కపిల్ల ఇలా అనుకుంటుంది, ఈ ప్రకృతే కాదు నేను కూడా చాలా అందంగా ఉన్నాను అనుకుంటూ ఉంటుంది. మరి ముఖ్యంగా నా చెవులు చాలా అందంగా ఉన్నాయి, నేను అసలు ఇంత అందంగా ఎలా పుట్టానబ్బా, నా చెవులేంటి ఇంత అందంగా ఉన్నాయి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకునేటప్పుడే పక్కనే ఒక అద్దం దొరికితే ఆ అద్దంలోనే కూర్చొని, అబ్బా నేను ఎంత బాగున్నానో, నా చెవులు చూడు ఎంత బాగున్నాయో అనుకుంటూ అద్దంలో మునిగిపోయి తన చెవుల్ని తన అందాన్ని చూసుకుంటూ ఉంటుంది. పక్కనే ఒక శబ్దం అవుతుంది. ఏంటా అని తిరిగి చూస్తుంది. ఏమిటా అక్కడ చప్పుడవుతుంది అని నేను వెళ్ళి చూసేసరికి ఒక అందమైన జింక పిల్ల ఉంది అక్కడ. ఆ జింక పిల్ల చాలా అందంగా ఉంది. ఆ జింక పిల్లే కాదు, ఆ జింక పిల్ల చెవులు కూడా అందంగా కనపడుతున్నాయి ఆ కుక్క పిల్లకు. అసలు ఏమిటి నీ చెవులు ఏమిటి ఇంత అందంగా ఉన్నాయి అంటూ ఆ జింక పిల్లని అడిగింది. ఆ జింక పిల్ల చేసే పనులన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా దాని చెవులంటే బాగా నచ్చినాయి ఆ కుక్క పిల్లకు. ఎందుకు నచ్చాయా, నా చెవులు కూడా నేను అద్దంలో చూసుకున్నానే, నా చెవుల కంటే అందంగా కనపడుతున్నాయి ఈ జింక చెవులు అని అనుకుంటూ ఉంది. ఒకసారి ఆ జింకనే అడుగుదామని ఆ జింక దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అడిగేసరికి ఆహాహా నవ్వి, నీకు ఇంతకంటే అందమైన చెవులు చూపిస్తాను పదా అనేసరికి కుక్కపిల్ల జింక రెండూ బయలుదేరాయి. పాపం ఆ కుక్కపిల్ల పడుతూ లేస్తూ ఉంది.
ఇంకా అందమైన చెవులు ఉన్న వాళ్ళు ఉన్నారా అని అనుకుంటూ చాలా ఆత్రంగా కుక్కపిల్ల కింద పైన పడుతూ పరిగెడుతూ ఉంది. పడుతుంది, లెగుస్తుంది, అవేవి దెబ్బలు అనుకోకుండా ముందుకు వెళ్తూనే ఉంది పాపం ఆ చిన్ని కుక్కపిల్ల. ఇంకా ముందుకు వెళ్ళేసరికి అసలు ఎంతో అందమైన ఒక కుందేలు కనపడింది. ఆ కుందేలు మాత్రం ఎగురుతుంటే అసలు ఎంత బాగా ఎగురుతున్నాయో దాని చెవులు కూడా. పైగా అసలు ఎంత బాగా తింటుందో, నా చెవులు ఎంత అందంగా ఉన్నాయో అని చెప్తుంది. జంపింగులు చేస్తుంది. ఆ జంపింగులు చేసేటప్పుడైతే కుందేలు చెవులు ఇంకా అందంగా కనపడుతున్నాయి ఆ కుక్క పిల్లకు. అసలు అదే పనిగా అసలు ఎంతో ఆనందంగా, ఎంతో బాగున్నాయి నీ చెవులు, అసలు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు ఇంత అందంగా అంటూ ఉంటే, నా చెవులు అందంగా కనపడుతున్నాయా నీకు, సరే ఇంకా అందమైన చెవులు చూపిస్తాను, నువ్వు నాతో వస్తావా అని అంది. ఇంకా అందమైన చెవులు ఉన్నాయా ఎవరికి అంటూ అందరూ బయలుదేరారు.
నాకన్నా అందమైన చెవులున్న వాళ్ళు ఉన్నారు అనేసరికి కుక్కపిల్లకి ఇంకా ఆనందం ఎక్కువైపోయింది. నిజంగానా కుందేలు పిల్ల, నీకన్నా అందమైన చెవులు ఉన్న వాళ్ళు ఉన్నారా, నాకు ఒకసారి చూపిస్తావా అనేసరికి సరేనని చెప్పేసి అందరూ బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ ఉండగానే పాపం ఆ కుక్కపిల్ల ఆత్రంతో ఎవరెవరు ఉండారో ఎక్కడున్నారో అని చూడాలని చెప్పేసి కింద పైన పడుతూ లెగుస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. అలా ముందుకు వెళ్తూ ఉండగా అదిగో నా ఫ్రెండ్ వచ్చేసాడు అంటూ అంది కుందేలు పిల్ల. అక్కడికి వెళ్ళి అందరినీ తీసుకుని వెళ్ళి ఒక్కసారిగా చూయించింది. అసలు ఆ ఏనుగు పిల్ల చెవులు ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు ఎంత అందంగా ఉందో ఆ ఏనుగు పిల్ల, ఎంత పెద్ద చెవులు, ఎంత అందంగా ఉంది కుక్క పిల్ల ఏనుగు పిల్ల అంటూ కుక్క అనుకోని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. నేను చెప్పా కదా నాకన్నా అందమైన చెవులు వాళ్ళు ఉన్నారని అంటూ కుందేలు పిల్ల కూడా డాన్సులు వేస్తూ చూయిస్తూ ఉంది. కుక్క మాత్రం అసలు ఎంతో ఆశ్చర్యంగా చూస్తూనే ఉంది పాపం ఆనందంతో. ఏనుగు పిల్లేమో నేను అందంగా ఉన్నానో లేదో చూడటానికే మీరు అందరు వచ్చారా, నా చెవులు చూడటానికి వచ్చారా అంటూ లావు గుర్తులు పంపిస్తూ ఉంది. కుందేలేమో ఎంత చక్కగా ఎగురుతుంది, ఏనుగేమో అవును అవును నీ చెవులు చాలా బాగున్నాయి, మనందరి చెవులు బాగున్నాయి, కానీ మన అందరి చెవుల్లో ఎవరి చెవులు ఎక్కువ అందంగా ఉన్నాయి అన్నారు. నావంటే నావని అన్ని జంతువులు అనుకున్నాయి.
నా చెవులు అందంగా ఉన్నాయంటే నా చెవులు అందంగా ఉన్నాయి అనుకుంటున్నాయి అన్ని జంతువులు. ఏనుగు నావి పెద్దగా ఉన్నాయని, కుందేలు నావి అందంగా ఉన్నాయని, జింకేమో నావి చూడముచ్చటగా ఉన్నాయని, కుక్కేమో మీ అందరికంటే ఎక్కువ అందంగా ఉంది నావేనని ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటూ ఉన్నాయి. అంతలోనే ఓ కుందేలు పిల్ల అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. అలా వచ్చేసరికి నన్ను కాపాడండి కాపాడండి అంటూ అరుస్తూ పరిగెడుతూ వచ్చేసరికి అన్ని జంతువులు కూడా ఏంటి ఏంటి ఏమైంది అని అనగానే నన్ను ఒక జంతువు తరుముతూ వస్తుంది అనేసరికి మిగిలిన జంతువులన్నీ ఆ జంతువుని తరిమాయి, గొర్రె పిల్లని ఇక్కడ పెట్టుకున్నాయి. పైన ఉన్న కోతి వాటన్నింటి మాటలు విని, నేను మీకు సమాధానం ఇస్తాను, మీ అందరిలో ఎవరి చెవులు అందంగా ఉన్నాయో నేను చెప్తాను అంటూ ఉంది. చెప్పు చెప్పు, నా చెవులు అందంగా ఉన్నాయని చెప్పు అంటూ ఒకదాని తర్వాత ఒకటి చెప్తూ ఉన్నాయి. వస్తున్నా వస్తున్నా నేను చెప్తాను అని అంది.
ఈ గొర్రెపిల్ల వస్తూ వస్తూ నన్ను కాపాడండి కాపాడండి అంటూ వచ్చింది కదా, మీలో ఎవరు ముందు విన్నారు అని అంది కోతి. అప్పుడు అనేసరికి ర్యాబిట్టు, ఇంకా ఏనుగు, జింక, కుక్క మొత్తం నేనే ముందు విన్నాయి, నేనే ముందు విన్నాను అని అన్నాయి. దానికి ఎవరైతే ముందుగా విని దానిని తరిమి కొట్టాలని ముందుకు వెళ్ళారో, అంటే ఆ గొర్రెపిల్ల కష్టాన్ని తీర్చాలి, దానికి తోడుగా ఉండాలని ఎవరికైతే అనిపించిందో వాళ్ళందరి చెవులు అందంగా ఉన్నవట్టే కదా పిల్లలు. కష్టాల్లో ఉన్న వారి మాటలు మనం విన్నప్పుడు వాళ్ళకి ఏదైనా సాయం చేయాలి అని మనకు అనిపించింది అంటే మన చెవులు కూడా అందంగా ఉన్నట్టే. మన చెవులే కాదు, మన మనసు కూడా అందంగా ఉన్నట్టే. కాబట్టి ఇలాంటి కథలు మీకు ఎన్నో కావాలి అంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.